హాయ్ ఎవ్రీవన్, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్న మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు, వెండి ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి కదా. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తగ్గితే కొనాలి అనుకునే వాళ్ళకి, లేదు అంటే బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి నిజంగా గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే నిన్న తగ్గినటువంటి బంగారం ధరలు అనేవి ఈరోజు ఇంకా భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు తగ్గాయి, వెండి ధరలు ఎలాంటి మార్పు వచ్చింది, అవన్నీ తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై రెండు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు డెబ్బై మూడు వేల ఆరు వందల రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు తొమ్మిది వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇవి. ఇంక ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై వేల రెండు వందల తొంభై ఆరు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు లక్ష మూడు వందల డెబ్బై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఇప్పటికి మనం చూసినట్టయితే బంగారం ధరలోని పర్వాలేదు, చెప్పుకోదగ్గ తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. నిన్నటికి రోజుకి మనకి బంగారం ధరలోని మన తగ్గుదల అనేది బాగానే కనిపిస్తుంది. కానీ వెండి ధరలు అనేవి నిన్నటికి రోజుకి స్వల్పంగా పెరిగాయి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఏదేమైనప్పటికీ ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి తగ్గాయి అన్నమాట. ఈరోజు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.